హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చిన న్యూస్ జగన్కు షాక్ ఇచ్చిన EC, తీవ్ర టెన్షన్లో ప్రభుత్వం, పార్టీ నేతలు అనే అప్డేట్ అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన వివరాలు చెప్పడానికి నేను ఈ వీడియో చూస్తున్నాను. వీడియో నచ్చినట్లయితే వీడియోకు లైక్ ఇచ్చిన సపోర్ట్ చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి. ఫ్రెండ్స్, లోక్సభ ఎన్నికలకు ముందు సీఎం రేవంత్ రెడ్డికి ఎన్నికల సంఘం షాక్ ఇచ్చింది. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ను వ్యక్తిగతంగా దూషించినందుకు, అసభ్య పదజాలం వాడినందుకు రేవంత్ రెడ్డికి నోటీసులు జారీ చేసింది. 48 గంటల్లో వివరణ ఇవ్వాలని రేవంత్ రెడ్డిని కోరింది. శుక్రవారం ఈ మేరకు షోకాజ్ నోటీసులు జారీ చేసింది. ఎన్నికల ప్రచారంలో భాగంగా బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ను వ్యక్తిగతంగా దూషించినందుకు, అసభ్య పదజాలం వాడినందుకు రేవంత్ రెడ్డికి ఎన్నికల సంఘం నోటీసులు జారీ చేసింది. ఎన్నికల ప్రచారంలో భాగంగా సీఎం రేవంత్ మాట్లాడుతూ కేసీఆర్ మతి ఉండి మాట్లాడుతుండు అంటూ కేసీఆర్పై రేవంత్ రెడ్డి రెచ్చిపోయారు. రైతు బంధు సాయం, రైతు రుణమాఫీ విషయంలో కేసీఆర్, రేవంత్ మధ్య విమర్శలు జరిగాయి. అయితే ఈ క్రమంలోనే సీఎం రేవంత్ రెడ్డిపై బీఆర్ఎస్ నేతలు ఈసీకి ఫిర్యాదు చేశారు. దీంతో ఇవాళ సీఎంకు EC నోటీసులు ఇచ్చింది. మరి దీనిపై రేవంత్ రెడ్డి ఎలాంటి వివరణ ఇస్తారో చూడాలి.